Z B nine news కి స్వాగతం. రామగుండం కమిషనర్ ఆఫ్ పోలీస్ శ్రీనివాస్ ఐపీఎస్ ఆదేశాల మేరకు టాస్క్ ఫోర్స్ సిఐ రాజ్ కుమార్ ఆధ్వర్యంలో టాస్క్ ఫోర్స్ ఎస్ఐ లచ్చన్న మరియు టాస్క్ ఫోర్స్ సిబ్బంది నీల్వాయి ఎస్ఐ శ్యామ్ పటేల్ మరియు సిబ్బంది కలిసి నీల్వాయి పోలీస్ స్టేషన్ పరిధిలోని బయ్యారం గ్రామ సమీప అడవుల్లో సంయుక్తంగా దాడులు నిర్వహించి రహస్యంగా నిర్వహిస్తున్న గుడుంబా స్థావరాలను ధ్వంసం చేశారు. ఇంటి పరిసరాలను గుడుంబా తయారీ బట్టి నిర్వహిస్తున్నటువంటి ఇద్దరు వ్యక్తులపై కేసు నమోదు చేసి ఐదు లీటర్ల గుడుంబా స్వాధీనం చేసుకున్నారు. సమీప అడవిలోని గుడుంబా తయారీ కోసం కలిపి ఉంచిన ఇరవై రెండు డ్రమ్ములలో గల సుమారుగా నాలుగు వేల లీటర్ల బెల్లం పానకం ధ్వంసం చేశారు.